Bhuvanagiri Congress M P అభ్యర్థి Chamala Kiran Kumar రెడ్డిపై భూ కబ్జా కేసు నమోదైంది. తుర్కయాంచల్లోని ఐదు వందల ఒకటి సర్వే నెంబర్లో రెండు వందల గజాల ఫ్లాట్ కబ్జా చేశారంటూ ఓ మహిళ ఫిర్యాదు చేసింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు ఆదిబట్ల పిఎస్లో కిరణ్ కుమార్ రెడ్డిపై four forty seven, four twenty seven, five nought six సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
సుమిత్ర, భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి Chamala Kiran Kumar రెడ్డిపై భూ భూ కబ్జా కేసు నమోదైంది. తుర్కయాంజల్ సర్వే నెంబరు ఐదులో ఒకటిలోనే సుమారుగా రెండు వందల గజాల పైగా ఒక ప్లాటుని కబ్జా చేశారంటూ ఒక మహిళ ఫిర్యాదు చేయడంతో ఆదిబట్ల ఆ పోలీసులు కూడా ఆ Chamala Kiran Kumar రెడ్డిపై section four forty seven, four twenty seven, five nought six కింద కేసు నమోదు చేసి చేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి మరికొద్ది సేపట్లో ఎందుకు ఆ మహిళ ఆయన మీద కంప్లైంట్ చేసింది, అసలు విషయం ఏంటంటే కూడా పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తుంది. గత కొద్ది రోజుల క్రితము ఆ తన ప్లాట్ ను కబ్జా చేశారంటూ కూడా ఆ ఫిర్యాదు రావడంతో తాజాగా పోలీసులు ఆయన మీద ఆ కేసు నమోదు చేసి పలు సెక్షన్ల మీద కూడా ఆ కేసును చేసినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. సుమిత్ర,
అంటే ప్రాథమిక ఎంక్వైరీలో కబ్జా చేసినట్టుగా గుర్తించారా? అలాగే దాని వాల్యూ ఎంత ఉంటుంది కిరణ్?
ప్రస్తుతానికైతే ఆ మహిళ ఇచ్చిన ఆ ఫిర్యాదుతో కూడా ఆ దర్యాప్తు కేసు నమోదు చేసినట్టుగా మనకైతే సమాచారం ఉంది. సుమారుగా ఆ ప్లేస్ కు సంబంధించి కూడా యాభై లక్షల పైగా ఉంటున్నట్టుగా మనకైతే సమాచారం ఉంటుంది. ఇక ఈ కేసు ఆ మహిళకు సంబంధించి ఆ ఫిర్యాదుతో ప్రస్తుతానికైతే ఆదిబట్ల పోలీసులు కూడా ఆ Chamala Kiran Kumar రెడ్డిపై కూడా పలు సెక్షన్ల మీద కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి ఆ అసలు ఇందులో ఆ మహిళ ఫిర్యాదు తర్వాత పోలీసుల ఎంక్వైరీ తర్వాత కూడా ఈ పలు సెక్షన్ల మీద కేసు నమోదు చేసినట్టు తెలిసింది. దీనికి సంబంధించి ఆదిబట్ల పోలీసులు ఒక వివరణ కూడా ఇవ్వబోతున్నట్టుగా మనకైతే సమాచారం ఉంటుంది.
Thank you Kiran for the updates.